గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఇండివిజువల్ కట్ ఆఫ్ ఏదైతే జోన్ 2 ఉందో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయండి అనేసి కామెంట్లు తెలియపరుస్తున్నారు. సో వారి కోసం ఈ యొక్క వీడియో చేయడం జరిగిందండి. సో జోన్ 2 సంబంధించినటువంటి కట్ ఆఫ్. సో మొత్తం మనకు 7 జోన్లు ఉన్నాయి. సో ఎక్కువగా మనకు పోస్టులు కనుక చూస్తున్నట్లయితే జోన్ 6లో ఉన్నాయండి, 92 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే జోన్ 2లో 37 పోస్టులు ఉన్నాయి. కాకపోతే కట్ ఆఫ్ కొంచెం అటు ఇటు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది, మరీ అంత తగ్గే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం అటు ఇటు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. జోన్ 1తో పోల్చుకుంటే కొంచెం జోన్ 2లోనే బెటర్గానే ఉంటుంది. అండ్ జోన్ 3, జోన్ 4 కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది సార్. జోన్ 5లో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు జోన్ 2కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత వస్తే ఎంత ఉన్నట్టే అంటే ఓసీ అభ్యర్థులకు 250 నుంచి 250 ఉంటే సేఫ్ జోన్ ఉన్నట్టే సార్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 230 ప్లస్ కనుక వస్తే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకు సో ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 220, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 240, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 230, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే sir 240, BCE 230 marks, SC category 230, ST category 240, PH category 220, ex service man కనుక చూసుకున్నట్లయితే 220 నుంచి 230 మార్క్స్. సో ఇవి మనకు జనరల్గా cut off. So women's cut off కనుక చూసుకున్నట్లయితే ఉమెన్స్ కట్ ఆఫ్ అనేది మనకు ±5 అట్లా ఉంటుంది సార్. ఇప్పుడు 245 నుంచి 240 ప్లస్ వస్తే ఓసీ అభ్యర్థులు కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే. అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 220 ప్లస్ ఉంటే సేఫ్ జోన్ ఉన్నట్టే సార్. అండ్ బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 210 ఉంటే సరిపోతుంది. బీసీబీ 230 ప్లస్ ఉన్నా కూడా సరిపోతుంది సార్. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 220 ఉంటే సరిపోతుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 220, 230 నుంచి 240 మధ్యలో ఉండాలి. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 220 ఉంటే సరిపోతుంది సార్. ఎస్సీ కేటగిరీకి ఎస్టీ కేటగిరీకి 220 ఉంటే సరిపోతుందండి. సో ఉమెన్స్ అభ్యర్థులు కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు. పిహెచ్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 210, 200. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే 200 ఉంటే సరిపోతుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకు 1388 పోస్టులు ఉన్నాయి. స్టేట్ పోస్టులు 1045 ఉంటే జోన్ పోస్టులు 343 పోస్టులు ఉన్నాయి. జనరల్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే 519 ఉన్నాయి. ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే 514 పోస్టులు ఉండడం జరిగిందనమాట. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే జోన్ 2లో ఏదైతే జోన్ 2 ఉన్నదో సో ఈ 37 పోస్టులు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇంత కట్ ఆఫ్ ఉంటే కొంచెం అవకాశం ఎక్కువ ఉండే అవకాశం ఇంకా కనబడుతుంది సార్. సో ఈ కట్ ఆఫ్ అనేది ఏంటిదంటే జస్ట్ ఒక ఎస్టిమేట్ అండి, ఇంతవరకు ఉంటే ఒక ఛాన్స్ ఉన్నట్టే అనేసి తర్వాత మనకు TGPSC వెబ్సైట్లో అఫీషియల్గా కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది గ్రూప్ 3 మిస్ అయిందనేసి బాధపడుతుంది, వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు వితిన్ 3 మంత్స్లో, అంటే ఏప్రిల్ అయినా మే జూన్లో అయినా ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు, జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గానే సీఎం రేవంత్ సార్ గారు ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పారు. సో బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత వరుసగా నోటిఫికేషన్లు వస్తున్నాయి, మీరు ప్రిపేర్ కాండి, సిద్ధంగా ఉండండి. సో ఖచ్చితంగా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం, టైమింగ్స్ ప్రకారమే ఎగ్జామ్స్ నిర్వహిస్తాం, ఖచ్చితంగా ఆ డేట్స్ని ఎగ్జామ్ నిర్వహించి మార్క్స్ తొందరలోనే ఇచ్చేస్తామనేసి సార్ చెప్పారు. సో ఎనీహౌ మంచి విషయం అండి. మీరు ఒకవేళ మిస్ అయినా కూడా అప్సెట్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ సాగండి my dear friends. Thank you friends, thank you one and all.